తలమద్రి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దేశంలో మల్లికార్జున్ ఖర్గే గారి మరియు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా ఈ కార్యక్రమాన్ని తేదీ రెండున ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తలమద్రి గ్రామంలో రావడం జరిగింది. తలమద్రి గ్రామం పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అలాగే నాతో విచ్చేసిన market committee vice chairman, S S L నియోజకవర్గ అధ్యక్షులు కొత్తూరి లక్ష్మణ్ గారు, అలాగే రమేష్ సార్ గారు, మన మైనార్టీ చైర్మన్ బోత్ నియోజకవర్గం ముస్తఫా గారు, అలాగే సీనియర్ నాయకులు సాదుల్లాబాయ్ గారు, అలాగే మన మండల అధ్యక్షులు కళ్యాణ్ నారాయణ రెడ్డి గారు, మహబూబ్ భాయ్ గారు, ఫారూక్ భాయ్ గారు, ప్రవీణ్ గారు, అందరికి కూడా సఫి గారు, ఆ, మధుకర్ గారు, దూదిరామ్ గారు, డైరెక్టర్ శివన్న గారు మరియు ఆ, మజిద్ భాయ్ గారు, అందరికి కూడా యూత్ మనకు సహకరించినటువంటి తలమద్రి యువకులు అందరికి కూడా రామ్ రామ్. సోదరులారా, ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు కాబట్టి మీరు ఎడ్యుకేషన్ మాకన్నా ఎక్కువ చదివి ఉన్నారు అనుకుని అనుకుంటున్నాను నేనైతే. ఈరోజు దేశం.